ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువుకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో వందనాలు అందరికీ. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాము. దేనిని గూర్చియు చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అవునండి, మన విశ్వాస జీవితంలో ఎన్నో చింతలు వ్యాకులములు ఉంటుంటుంటాయి. ఇంటిలో రక్షణ పొందని వారిని బట్టి, పిల్లల భవిష్యత్ విషయం బట్టి, మన ఆత్మీయ ఎదుగుదల బట్టి, మరణమును గూర్చిన చింత కావచ్చు, ప్రస్తుత పరిస్థితులను బట్టి, భవిష్యత్తులో ఏం జరుగుతుందన్న భయము, అనారోగ్యాలను బట్టి, అప్పులను బట్టి, అధికారాల గురించి, ఎవరు నన్ను గుర్తించలేదని, కుటుంబ పోషణ గురించి, ఒంటరితనం గురించి, ఉద్యోగం, వివాహం, చదువుల గురించి ఎన్నెన్నో ఈ లోకంలో చింత లేక వ్యాకులము కలిగి ఉంటున్న వారిగా ఉన్నాము. అయితే ఈ చింతలు చింతించటం వలన, ఈ విచారాల వలన, ఈ యొక్క వేదనల వలన ఎంతో మరి నష్టం ఉంటుంది కదా. చింతించటం వలన ఏ వ్యక్తి అయితే చింతిస్తుంటారో వారి మూలాన్ని బట్టి ఆ కుటుంబంలో సంతోషం ఉండదు. ఏదో ఒక విధముగా మరి కలతలు వస్తూ ఉంటాయి. నిరాశ నిస్పృహలతో ఉంటూ కుటుంబంలో సంతోషం లేకుండా ఉంటారు. ఈ చింతల వలన నిద్ర కూడా పట్టదు. అలాగే అనారోగ్య పరిస్థితులు కూడా వస్తాయి. సరైన నిద్ర టైముకు మరి భోజనము తినకపోయినా ఏమైపోతుందంటే చింత వలన ఎంతో బలహీన పడే పరిస్థితులు, వ్యాధుల బారిన పడే పరిస్థితులు కూడా వస్తుంటాయి. అందుకే చింతించటం వలన నష్టాలు ఇంకా చాలా ఉంటున్నాయి కదా. ఈ ఐహిక విచారాలు అంటే ఈ లోక విచారాలు, ఈ చింతల వలన వాక్యమును అణిచివేయటం వలన మనలో ఉన్న వాక్యం ఫలించకుండా అది నిష్ఫలమవుతుంది. వాక్యము హృదయంలో నిలిచి ఉండదు. కాబట్టి ఎన్నో పరిస్థితుల్లో ఉంటుంటాము. భవిష్యత్తును గురించిన చింత మన బలాన్ని తగ్గిస్తుంది. చింతలు మేలు కంటే కీడు ఎక్కువ చేస్తుంది. దేవుని మీద అపనమ్మకమును కలిగిస్తుంది.
చింతించుట దేవుని అందలి విశ్వాసమే. చింతించుట దేవుని అందలి అవిశ్వాసమే. అన్యులు చింతించాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనంలో, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. కాబట్టి అన్యజనులు వీరిని విచారిస్తారు వీటి గురించి. ఎందుకంటే నిజమైన దేవుడిని వారు కలిగి ఉండలేదు కాబట్టి వాళ్ళు చింతిస్తారు. అయితే మనకు ప్రాణప్రాప్తమున గురించి మనం రక్షించిన మన ప్రభువు సర్వశక్తిమంతుడు, సర్వమును కలుగజేసిన దేవుడు ఆయన మనకున్నాడు కాబట్టి సమస్తం అనుగ్రహించే దేవుడు, పోషించే దేవుడు, నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు, చింతలు తీర్చే దేవుడు. అలాంటి దేవుని కలిగిన మనము చింతించిన అవసరం లేదని ప్రభు చెప్తుంటున్నాడు. అదే మత్తయి సువార్త 6వ అధ్యాయం 32లో, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి ప్రథమ స్థానం ప్రభువుకి ఇవ్వాలి, పరలోకపు తండ్రికి. మన తండ్రి పరలోకమందున్నాడు, మనతో ఉన్నాడు, మనలో కూడా ఉన్నాడు. ఆయన సర్వవ్యాపి కదా. కాబట్టి వీటన్నిటి గురించి మనకేం కావాలో ఆయనకు తెలుసు, తండ్రికి తెలుసు. కాబట్టి మొదట నా రాజ్యాన్ని, నీతిని మీరు వెదకండి అంటాడు. కాబట్టి మనం ఆయనను వెదకే విషయంలో, ఆయనను ఆయనను ధ్యానించే విషయంలో, ఆయనతో సహవాసం గడిపే విషయంలో మనం ఉన్నట్లయితే, ప్రభువుతో చక్కని సహవాసం కలిగి ఉన్నట్లయితే ప్రభు తప్పకుండా మన పరిస్థితులన్నింటిలో ఆయన సహాయం చేసి నడిపిస్తాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 6వ వచనంలో ఉంది కదా మనం చదువుకున్నది, దేనిని గురించి చింతపడొద్దండి అంటున్నాడు. ఎందుకు? పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7 ప్రకారం ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక. ఆయన మనల్ని గూర్చి లక్ష్య పెడుతున్నాడు, మనల్ని దృష్టిస్తున్నాడు, మన కొరకు ఆలోచన కలిగి ఉంటున్నాడు. కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీదనే వేయుడి. కాబట్టి విశ్వాసము కలిగి ప్రభు వైపు చూడాలి. ప్రతి విషయములో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలా ఉండాలంటే మొదట ఆరాధనతో కూడినదై ఉండాలి. అవసరతను గురించి చక్కగా మనం విజ్ఞాపన చేసేవారంగా, ఏది అవసరమో దాని గురించి విన్నపం చేసేవారంగా, కృతజ్ఞత కలిగి స్తుతిస్తూ దేవునికి తెలియపరచుకోవడం వలన మనము ఈ చింతలన్నిటిలో నుండి కూడా మనకు విడుదల కలుగుతుంది. ప్రభు సహాయం చేస్తాడు. ఎక్కువగా ప్రార్థించడం ద్వారా చింతల నుండి ప్రభువు విడుదల చేస్తాడు. కాబట్టి ఈరోజు ఏ విషయంలో చింతపడుతున్నామో అన్ని విషయములు ప్రభు పైన ఉంచి, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనునని ఉంది. కాబట్టి మన చింత యావత్తు ఆయన పైన వేసి మనము నిశ్చింతంగా ఉండుటకు ప్రభు సహాయం చేయునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.